ఇప్పటి వరకు నకిలీ పోలీసుల్ని, వైద్యులు జనం దగ్గర నుంచి డబ్బు దందుకోవడం చూశాం. తాజాగా కర్నూలు జిల్లా డూప్లికేట్ ఉపాధ్యాయుల నియామకం వెలుగు చూసింది. సమగ్ర శిక్షా కార్యాలయంలో పనిచేస్తున్నట్లు చెప్పి ఓ వ్యక్తి దాదాపు 30 మందికి పార్ట్ టైం టీచర్ పోస్టులు ఇప్పించినట్లు తెలుస్తోంది. అందులో ఒకరు DEO సంతకం కోసం వెళ్లడంతో బాగోతం బయటపడింది.
కర్నూలు జిల్లాలో నకిలీ పార్ట్ టైం ఉపాధ్యాయుల బాగోతం కలకలం రేపుతోంది. ప్రభుత్వ పాఠశాలల్లో టీచర్లుగా ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ కొందరు ఘరానా మోసానికి పాల్పడిన ఘటన వెలుగులోకొచ్చింది. రాష్ట్ర సచివాలయంలోని సమగ్ర శిక్షా కార్యాలయంలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నట్లు చెప్పిన కృష్ణమూర్తి అనే వ్యక్తి పలువురికి ఉద్యోగాలు కల్పించినట్లు నమ్మబలకడం సహా నియామక పత్రాలపై ఎంఈఓలు, సమగ్ర శిక్ష కోఆప్షన్ సభ్యుడికి చెందిన ఫర్సీల్తో పాటు సంతకాలు ఫోర్జరీ చేయడం విస్తుగొలుపుతోంది. కర్నూలు పరిధిలోని జొహరాపురం ఇందిరమ్మ కాలనీలోని నగరపాలక ప్రాథమిక స్పెషల్ పాఠశాలలో జూన్లో గుంటూరుకు చెందిన ఓ మహిళ చేరారు. ఆమె దాదాపు 3 వారాల పాటు పనిచేశాక అనుమానం వచ్చిన ప్రధానోపాధ్యాయుడు ఎంఈఓ నుంచి లెటర్ తీసుకురావాలని చెప్పారు. ఆమెతో పాటు సమగ్ర శిక్షా కార్యాలయంలో అసిస్టెంట్ డైరెక్టర్ని అని చెప్పిన వ్యక్తి మరో ఇద్దరితో కలిసి ఎంఈఓ కార్యాలయానికి వెళ్లారు. ఓ కంప్యూటర్ ఆపరేటర్ సాయంతో ఎంఈఓ సంతకం చేయించుకున్నారు. డీఈఓ సంతకం కోసం ఆయన కార్యాలయానికి వెళ్లగా నకిలీ గుట్టు బయటపడింది.
స్కూల్లో పింక్ అయినటువంటి ఒక మేడం గెస్ట్ టీచర్గా జాయిన్ అయింది. ఆమెను చేర్చినటువంటి కృష్ణమూర్తి గారు స్టేట్ సెక్రటరియట్ లో సర్వశిక్ష అభియాన్లో అసిస్టెంట్ ఏడీగా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు మాకు కావాల్సిన అమ్మాయి మేము ఇక్కడ గెస్ట్ టీచర్ ఇస్తాము, కొద్ది రోజులు పని చేయించుకోండి అన్నారు. సర్లేని సార్ చేయించుకుంటాము, ఇక్కడ మాకు స్టాఫ్ కొరత ఉందన్నట్టు చేర్చుకోవడం జరిగింది. DO ఆఫీస్ని సంప్రదించగా DO ఆఫీస్లో అసిస్టెంట్ ఏడీ గారు ఇది కరెక్ట్ కాదు, ఫేక్ ఉంది, ఆమెను వెంటనే పంపించేసాను స్కూల్ నుంచి. లేదు ఆమె వెళ్ళను అంటే గినా మీరు కేసు బుక్ చేయండి అన్నారు. ఆ విషయం వెంటనే ఆమెకు తెలియజేయడం జరిగింది. ఆమె వెళ్ళిపోయారు. ఆమె డబ్బులు కట్టి వచ్చింది అనేది మనకి తర్వాత తెలిసింది. మీరు జీతం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు అంటేనే మనం గెస్ట్ టీచర్ గా చేయించుకుంటామంటే చెప్పాం. కృష్ణమూర్తి గారు ఆఫీస్ నుంచి చేపించారు. ఎట్లా చేపించారో తెలియస్తారు.
సమగ్ర శిక్షా కార్యాలయంలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నానని చెప్పిన కృష్ణమూర్తి జిల్లాలో సుమారు 30 మందిని మోసం చేసినట్లు తెలుస్తోంది. ఒక్కో అభ్యర్థి నుంచి 5 లక్షల నుంచి 7 లక్షల చొప్పున సుమారు 2 కోట్ల రూపాయల వరకు వసూలు చేసినట్లు సమాచారం. ఈ దోపిడీలో ఆ వ్యక్తితో పాటు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో అనర్హత వేటుతో ఉద్యోగం కోల్పోయిన ఓ కాంట్రాక్టు ఉద్యోగి, అనంతపురానికి చెందిన మరో ఇద్దరు వ్యక్తుల హస్తం ఉన్నట్లు తెలుస్తోంది. అసలు ఎంత దోపిడీకి పాల్పడ్డ కృష్ణమూర్తి ఎవరనే విషయంపై అధికారులు ఆరా తీస్తున్నారు.
జిల్లాలో నలుమూలన్నటువంటి పాఠశాలలో కానీ ఎక్కడైతే ఇట్లా ఆర్డర్స్ లేకుండా ఏమన్నా ఆర్డర్స్ తీసుకొని జాయిన్ అయ్యి పనిచేస్తున్నటువంటి ఎవరైనా పనిచేస్తున్న డీటెయిల్స్ మరి హెడ్ మాస్టర్ని, అలాగే హెడ్ మాస్టర్స్ ఎంఈఓస్ని, మరి డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ని అందరినీ కూడా అడగడం జరిగింది. అలాగే ఇట్లా జిల్లాలో ఏ పాఠశాలలో అయితే పనిచేస్తున్న డీటెయిల్స్ వచ్చిన వెంటనే వాటి మీద కూడా తప్పకుండా చర్యలు తీసుకుంటాం. అంత మాత్రం కాకుండా హెడ్ మాస్టర్లకు మరి ఎంఈఓస్కు డిప్యూటీస్ చేసే విజ్ఞప్తి ఏమిటంటే, జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాలు కానీ మరి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆదేశాలు ఏవైనా కానీ త్రూ విద్యాశాఖ ద్వారా ఆర్డర్స్ రావాలి. అటువంటి ఆర్డర్స్ మాత్రమే మీరు చేసుకోవాలి. లేని ఎలా ఇటువంటివి నకిలీ ఆర్డర్స్ తీసుకుని వచ్చి అనేక మంది అమాయకులను మరి టీచర్లుగా జాయిన్ ఇస్తామని చెప్పి డబ్బులు వసూలు చేయడం, వీటి ద్వారా విద్యాశాఖకు ఎంతో అప్రతిష్ట పాలు చేస్తున్నారు.